ప్రతిదిన పరలోక మన్నా సెప్టెంబర్ 23. పరిశుద్ధులకు ఒకేసారి అప్పగింపబడిన బోధ నిమిత్తము మీరు పోరాడవలెనని మిమ్మను వేడుకొనుచున్నాను. యూదా 1:3. దేవుని వాక్యము అను రక్షణ వలన మరియు దేవుని గుణము కూడా అందులో కలుపుకొని మన యొక్క మంచి విశ్వాస పోరాటము చెప్పుకోదగ్గ కొలతలో కలిగి ఉన్నాము. సత్యములో నిలబడుట కొరకు ఎంత మూల్యమైనను చెల్లించుటకు మరియు దౌర్జన్యకారులు ఎదురు వచ్చినను మరియు మత విశ్వాసములను ఎదిరించుటకు ఇష్టపడుతున్నామని అర్థము. ప్రభు అపోస్తలులు ప్రకటించిన విధముగా మనుష్య సాంప్రదాయాలు లేక సిద్ధాంతముల వలన సువార్త ద్వారా వచ్చు గొప్ప ఆనందము కూడా తప్పుగా తెలియజేయబడుచున్నది. దేవునికి వందనములు. ఇంకనూ ప్రజలందరకు సువార్త ప్రకటింపబడుచున్నది. మరలా అపోస్తలుడు చెప్పినట్లు సత్యము కొరకు పోరాడుటకు నేను ఏర్పరచబడి తిని. మనము సత్యము కొరకు పోరాడుటకు అంతకంటే తక్కువ ఏమీ చేయకూడదు. సత్యము దేవుని యొక్క ప్రతినిధి, క్రీస్తు ప్రతినిధి. కాబట్టి నిజమైన సైనికుల వలె మన స్థితిని నిలబెట్టుకొనుటకు మరణము సహా లెక్కించక పోరాడవలెను. ఫిలిప్పీ 1వ అధ్యాయము 27 నుండి 30. Reprint number 3274.
నమస్కారం. ఈరోజు మనం ఒక చిన్న కాని చాలా ముఖ్యమైన ధార్మిక భాగం గురించి మాట్లాడుకుందాం.
అవును.
ఇది సెప్టెంబర్ 23 నాటి డైలీ హెవెన్లీ మన్నా అనే ఒక మూలం నుంచి తీసుకున్నాం. ప్రత్యేకంగా యూదా 3వ వచనంతే మన దృష్టి. మన ఈ పరిశీలన ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఆ వచనంలో చెప్పిన విశ్వాసం కోసం పోరాడటం అంటే ఏమిటో కొంచెం లోతుగా అర్థం చేసుకోవడం.
అవును. ఖచ్చితంగా చాలా కీలకమైన అంశం అది.
ఆ వచనం ఇలా ఉంది: పరిశుద్ధులకు ఒక్కసారే అప్పగింపబడిన విశ్వాసమును గూర్చి మీరు పోరాడవలెనని బోధింపవలసి వచ్చెను.
అవును.
సరే, ఈ పోరాడటం అనే మాట వినగానే కొంచెం బలంగా అనిపిస్తుంది కదా?
అంటే అక్షరాల యుద్ధం చేయడమా, లేక దానికేమైనా వేరే అర్థం ఉందా?
ఆ మంచి పాయింట్ లేవనెత్తారు. ఈ మూలం ప్రకారం చూస్తే ఇది భౌతిక యుద్ధం కాదు.
కాదు.
ఓకే.
అంటే కత్తులు బల్లేలతో చేసేది కాదు.
ఇది ప్రధానంగా దేవుని వాక్యం యొక్క సత్యం కోసం నిలబడటం.
వాక్యం కోసం నిలబడటమా?
అవును. అలాగే దేవుని స్వభావం, ఆయన గుణగణాల యథార్థతను గట్టిగా సమర్థించడమన్నమాట. సమర్థించటం. సరే, ఎవరికి వ్యతిరేకంగా ఈ సమర్థన? అంటే ఈ పోరాటం ఎవరితో?
ఇక్కడే ఇది కొంచెం ఆసక్తికరంగా మారుతోంది. ఈ మూలం చాలా స్పష్టంగా చెబుతోంది.
చెప్పండి.
ఈ పోరాటం అనేది మానవులు సృష్టించుకున్న సిద్ధాంతాలు, ఆలోచనలు, నమ్మకాలు వీటికి వ్యతిరేకంగా ఉండాలి అని.
ఓ, అంటే మనుషులు కల్పించిన వాటికా?
అవును. ఎందుకంటే ఈ మూలం ప్రకారం ఈ మానవ కల్పితాలేం చేస్తాయంటే, ప్రభు అపోస్తలులు ప్రకటించిన అసలైన సందేశం ఉంది కదా?
ఆ, ఉంది. గొప్ప సంతోషకరమైన శుభవార్త అని అంటారు కదా?
సరిగ్గా అదే. ఆ శుభవార్తనివి వక్రీకరిస్తాయి, అంటే తప్పుగా చూపిస్తాయి, లేదా నీరుగారుస్తాయి అని ఈ మూలం వాదిస్తోంది.
అంటే దాని తీవ్రతను తగ్గిస్తాయన్నమాట.
అవును. ఇది కేవలం చిన్న పొరపాటు కాదు, అసలు సత్యానికి హాని చేసేదిగా ఈ మూలం పరిగణిస్తోంది.
అంటే మనమేదో నమ్ముతున్నాం అని ఊరికే ఉండటం కాదు.
కాదు.
ఆ నమ్మకాన్ని ఇలాంటి తప్పుడు వ్యాఖ్యానాల నుంచి కాపాడుకోవాల్సిన బాధ్యత కూడా ఉందని ఈ మూలం నొక్కి చెబుతోందన్నమాట.
ఖచ్చితంగా. ఇది చాలా గంభీరమైన బాధ్యతగా చూపిస్తోంది.
అవును కదా, తేలిగ్గా తీసుకునే విషయంలా లేదు.
అస్సల్లేదు. ఎంత వ్యతిరేకత వచ్చినా సరే, ఎలాంటి వ్యక్తిగత నష్టం జరిగినా, మూల్యం చెల్లించాల్సి వచ్చినా సరే, సత్యం పక్షాన గట్టిగా నిలబడాలని ఈ వ్యాఖ్యానం ప్రోత్సహిస్తోంది. ఇక్కడ అపోస్తలుడైన పౌలు మాటల్ని కూడా ఉటంకిస్తున్నారు.
ఓ, పౌలు మాటలనా? ఏం చెప్పారు?
సత్యమును సమర్థించుటకు నేను నియమింపబడియున్నాను అని పౌలు అన్నట్లు ఇక్కడ రాశారు.
సమర్థించుటకు నియమింపబడియున్నాను. ఆ మాటల్లోనే ఎంత బరువుందో.
అవును. అంటే అది ఆయన జీవిత లక్ష్యాల్లో ఒకటిగా చూశారన్నమాట.
సరే, మరి ఈ సత్యం, ఈ విశ్వాసం, దీన్ని కేవలం ఒక నమ్మకంగానే చూడాలా, లేక ఇంకా ఏదైనా లోతైన అర్థముందా?
ఈ మూలం దాన్ని కేవలం ఒక నమ్మకంలా చూడట్లేదు, అంతకంటే ఎక్కువగా.
ఎలా?
దేవునికి క్రీస్తుకు ప్రాతినిధ్యం వహించే ఒక ప్రమాణంలాగా, అంటే ఒక స్టాండర్డ్లాగా చూపిస్తోంది.
స్టాండర్డ్ అంటే ఒక జెండాలాగానా?
సరిగ్గా చెప్పారు. ఒక సైనిక దళం వాళ్ల పతాకాన్ని ఎలా ప్రాణం కంటే ఎక్కువగా చూసుకుని కాపాడుకుంటారో, అలాగే విశ్వాసులు కూడా ఈ సత్యమనే ప్రమాణాన్ని కాపాడుకోవాలని ఈ మూలం సూచిస్తోంది.
అవును అవును. ఎంత బలంగా చెబుతున్నారంటే,
అవసరమైతే ఆ ప్రమాణం కోసం ప్రాణాలు ఇవ్వడానికి కూడా సిద్ధంగా ఉండాలని చెప్పేంతవరకు వెళుతోంది ఈ వ్యాఖ్యానం.
బాబోయ్!
అంటే ఇది కేవలం అభిప్రాయభేదం కాదు, అత్యంత విలువైన దాన్ని కాపాడుకునే ఒక తీవ్రమైన ప్రయత్నమన్నమాట.
అంటే సైనికుడు శత్రువుచేతికి జెండా చిక్కకుండా ఎలా ప్రాణం పెట్టి కాపాడుతాడో, అలాగే విశ్వాసి కూడా దైవిక సత్యాన్ని తప్పుడు బోధల నుంచి, వక్రీకరణల నుంచి కాపాడాలి అనే పిలుపు ఇక్కడ కనిపిస్తుంది.
ఖచ్చితంగా. ఆ ప్రమాణాన్ని ఎత్తిపట్టడం, దాన్ని అందరికీ స్పష్టంగా కనిపించేలా చేయడం, దాన్ని పక్షాన గట్టిగా నిలబడటం, ఇవన్నీ ఆ పోరాటంలో భాగమే అని వివరిస్తోంది.
సరే, మనం ఇప్పుడుదాకా చూసిందాన్ని బట్టి ఈ చిన్న భాగం నుంచి మనం తీసుకోవాల్సిన ముఖ్యమైన విషయమేంటి? విశ్వాసం అనేది కేవలం మనసులో అనుకునే నిశ్శబ్దమైన నమ్మకం మాత్రమే కాదు అనిపిస్తోంది.
అవును, నిజమే.
అది చాలా చురుకుగా, ధైర్యంగా, నిబద్ధతతో కాపాడుకోవాల్సిన, సమర్థించాల్సిన ఒక అమూల్యమైన నిధి అని ఈ డైలీ హెవెన్లీ మన్నా వ్యాఖ్యానం స్పష్టం చేస్తోంది.
సరిగ్గా చెప్పారు.
దేవుని వాక్యాన్ని, ఆయన స్వభావాన్ని తప్పుడు వ్యాఖ్యానాల నుంచి, మనుషులు కల్పించిన కథల నుంచి కాపాడటం అనేది ఒక ప్రాథమిక కర్తవ్యంగా ఇది చూపిస్తోంది.
అవును, ఆ సమర్థన ఎంత అవసరమో స్పష్టంగా తెలుస్తోంది. అయితే ఇక్కడ నాకొక ఆలోచన వస్తోంది.
చెప్పండి.
ఈ మూలం ప్రధానంగా దేనిమీద దృష్టి పెట్టింది? తప్పుడు అభిప్రాయాలు వచ్చాక వాటికి వ్యతిరేకంగా సమర్థించడం మీద.
అవును.
కాని అలా ప్రతిస్పందనగా సమర్థించడానికి బదులుగా అసలు ఆ శుభవార్త ఉంది గదా, దాని అసలు రూపాన్ని, దాని స్వచ్ఛతను ముందుగానే ఇంకా బలంగా, స్పష్టంగా ప్రకటించడం ద్వారా అసలు తప్పుడు అభిప్రాయాలు ఏర్పడకుండానే ఆపగలమేమో.
అంటే నివారణ చర్యలాగానా?
ఒక రకంగా అంతే. ఇది ఈ మూలంలో నేరుగా చర్చించలేదనుకోండి, కాని విశ్వాసం కోసం పోరాటం అనే భావనలో ఈ నివారణా చర్య కూడా ఒక భాగం కాగలదా అనేది మనం ఆలోచించాల్సిన విషయం గదా.
నిజమే, ఇది లోతుగా ఆలోచించాల్సిన ప్రశ్న. సమర్థించడం ఎంత ముఖ్యమో బహుశా అసలు సత్యాన్ని స్పష్టంగా ప్రకటించడం కూడా అంతే ముఖ్యం కావచ్చు.
అవును, దాని గురించి కూడా ఆలోచించాలి.